పింఛను వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వికలాంగుల వితంతువులు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వృద్ధులు వితంతువులు వర్ధిల్లాలి.
వితంతువులకు, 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 వృద్ధులకు, వృద్ధులకు, వికలాంగులకు, వికలాంగులకు ఇదంతా వెంటనే తక్షణమే పంచాలని డిమాండ్.
పింఛను వెంటనే. ఇవ్వాలి. ఇవ్వాలి. మా డిమాండ్. ఇవ్వాలి. మన సీఎం ఏదైతే పింఛను వికలాంగులకు, వితంతువులకు, ఒంటి మహిళలకు పెంచిన 4000 పింఛను వెంటనే ఇవ్వాలి. వికలాంగులకు 6000 పింఛను వెంటనే ఇవ్వాలి. వితంతులకు, వృద్ధులకు 4000 పింఛను పెంచిన వెంటనే. గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం. ఇవ్వాలి. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెంచిన పింఛను వెంటనే. సీఎం.
మనకి ఎన్నికల్లో హామీ 4000 పింఛను వృద్ధులకు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి. వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెంచిన పింఛను వెంటనే. వికలాంగులకు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట నిలబెట్టుకోవాలని మేము ఇలా డిమాండ్ చేస్తున్నాము. తాడ్వాయి మండల్లో ఇలా MRO కార్యాలయం ముట్టడి ఇవాళ 15 నాడు ముట్టడి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలా సీఎం ఏదైతే వాగ్దానాలు ఇస్తుండో ఈ ఒంటరి మహిళలకు కానీ, చేత వాళ్ళకు కానీ, వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ ఇవాళ ఏదైతే పెంచుతా నేను ఇస్తాని ఎలక్షన్లు రాకముందు ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ నిలబెట్టుకోమని ఇది మా యొక్క డిమాండ్. లేని పక్షాన ఇవాళ MRO కార్యాలయం ముట్టడిచ్చినాం, మొన్న కలెక్టర్ ఆఫీస్ ముట్టడిచ్చినాం, సీఎం ఆఫీసు కూడా ముట్టడిస్తామని ఇలా మాది రాజకీయ పోరాట సమితి ఎంఆర్పీ తరఫున ఇలా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇలా వృద్ధులు, వికలాంగులు, చేతగాని వాళ్ళు ఇవాళ సాలి సాలనట్టు ఇవాళ కొడుకులు కూడా దగ్గరికి తీయని వాళ్ళు కూడా ముసలోళ్ళు ఇవాళ ఆ పింఛన్ మీద ఆశపడి చాయ్ నీళ్లు తాగడానికి ఇవాళ నోసుకున్న ఈ వృద్ధులు, వృద్ధులు, వికలాంగులు, అటువంటి వాళ్లకు ఇలా నువ్వు ఏదైతే పెంచుతా అన్నావో ఆ పింఛన్లు ఇవ్వాలని ఇలా మా యొక్క డిమాండ్. గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం. ఇవ్వాలి, పెంచుతాన పింఛన్ వెంటనే ఇవ్వాలి, పెంచుతాన.